లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయల బిల్లు వచ్చింది ఒక ఇంటికి. పేదవాళ్ళు పాపం ఆయన పద్మశాలి, ఆయన ఇంటికి బిల్లు వచ్చిందట. మరి ఎప్పుడు మాఫ్ చేస్తారు ఇవన్నీ? దీనికి ఇప్పుడు ఒక పాలసీ తయారు చేయండి. పాలసీ తయారు చేసి డిపార్ట్మెంట్కి అప్పచెప్పండి, పలానా పలానా వారికి మీరు బిల్లు అడగద్దని. రెండు వందల యూనిట్ కాల్చుకునేటువంటి వారు ప్రతి ఒక్కరికి అడగద్దని చెప్పండి. వైట్ రేషన్ కార్డు అంటారా లేకుంటే ఏమంటారా చెప్పండి ఒకసారి. స్పష్టత లేదు. అది కూడా మీరు ఏ పథకం అయితే ప్రకటించారో ఏ పథకం పైన స్పష్టత లేదు. స్పష్టత లేకుండా, అవగాహన లేకుండా ప్రకటించినటువంటి పథకాలు ఇవన్నీ. చేయూత పథకం కానీ, గృహజ్యోతి పథకం కానీ ఇవన్నీ కూడా అనవసరంగా రైతు ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలట, రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలట, ఇవి మళ్ళా కొత్త కొత్తగా కాగితాలు పెట్టాలట. ఇవన్నీ ఐటికల్లనే నాకు అనిపిస్తుంది. ఈ కాలయాపన చేసి దరఖాస్తులు స్వీకరణ చేసి ఓ డబ్బాలు పెట్టారట. మనం పోలింగ్ డబ్బాలు పెడతారు చూడండి, పోలింగ్ బాక్స్ డబ్బాలు, మండలంకు డబ్బాలు పెట్టి తాళాలు వేసి తీసుకుపోయి అక్కడ దాచిరట. దరఖాస్తులు పారిపోతే భయంతో ఏమంటారు, ట్రంక్ ట్రంక్ పెట్టాలి, ట్రంక్ పెట్టాలి. పోలింగ్ బ్యాలెట్ పేపర్ పెడతారు చూడు, ఆ బ్యాలెట్ పేపర్ పెట్టి తీసుకొని పోయారు. ఆ ట్రంక్ పెట్టెల తాళాలు ఎప్పుడు వెళ్తాయి, ఎప్పుడు పరిశీలిస్తారు, ఎప్పుడు దానికి అమలు చేస్తారు, ఎప్పుడు పేదవారికి అందిస్తారు? ఇదంతా కేవలము డ్రామాలు, నాటకాలు. రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఇదే కొనసాగుతుంది. రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం, మాపిస్తాం. ఆఖరికి ఇందులో ఇంకోటి ఏమొస్తుంది, ఈ దరఖాస్తులన్నీ తీసుకొని పరిశీలిస్తామని ఒక కంట్రోల్ చేస్తారు. పరిశీలించే లోపల బడ్జెట్ సమావేశాలు వస్తాయి మా ఫిబ్రవరి మార్చిలో. ఆ బడ్జెట్ సమావేశాలు కానీ అంటారు. బడ్జెట్ సమావేశాలు కాగానే లోక్సభ పార్లమెంట్ యొక్క నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి పనులు ఇప్పుడు ఏం చేస్తాం లేదంటారు. అది అయిపోయి మూడు నెలలు అవుతుంది. అది అయిన తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తాయి, దానికి మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఏడాది పోతుంది. ఈ విధంగా మొత్తానికి ప్రజలకు మోచేతి బెల్లం పెట్టి కాలయాపన చేసుకోవడానికి చేసేటువంటి కార్యక్రమాలు. నేను అడుగుతున్నాను, ఇందులో దీర్ఘకాలిక సమస్యలు కొన్ని ఉన్నాయి, సత్వరమే చేసేటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. మేము కూడా అనుభవజ్ఞం, దీర్ఘకాలిక సమస్యలు ఇప్పుడే వెంటనే రాసేయమంటలేం. సత్వరంగా చేసేటువంటి దాన్ని నేను మాట్లాడాను. సత్వరంగా చేయాల్సినటువంటి దానికి సత్వరంగా చేయండి. ఖజానా ఖజానా ఎప్పుడు ఖాళీ ఉంటుందండి? ప్రభుత్వం అయిపోయా. నేను మొన్న కూడా చెప్పిన, ప్రభుత్వం అనేది వ్యాపార సంస్థ కాదు. ఇది ప్రభుత్వం అనేది ఒక సేవా సంస్థ, సర్వీస్ ఇన్స్టిట్యూషన్. డబ్బులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిల్వ చేసుకోదు ప్రభుత్వం. ఒక వ్యాపారం చేస్తాడు, రాత్రి వ్యాపారం చేసుకొని సాయంత్రం ఇంటికి పోయి నీకు పది లక్షల రూపాయలు వ్యాపారం చేసినా నాకు లక్ష రూపాయలు మిగిలినాయి అని చెప్పి పక్కన పెట్టుకుంటాడు. ప్రభుత్వం వ్యాపార సంస్థ కాదు, ఇది ఒక సేవా సంస్థ.
సర్వీస్ ఇన్స్టిట్యూషన్ ఇది. వస్తుంటాయి, పోతుంటాయి. ఇట్లా వండుతుంటాం, ఎవరికైతే పెద్ద ఆకలి అవుతుందో వండి వండి పెడతాం, వాళ్ళు తింటారు, మళ్ళీ వండుతాం, మళ్ళీ పెడతాం, మళ్ళీ వండుతాం, మళ్ళీ పెడతాం. నువ్వు వండి పెట్టు చేతనైతే. ఖాళీ కుండ ఉంది, ఖాళీ భగవాన్ ఉంది అంటే మరి గరీబ్ వాళ్ళకి ఆకలి అయినప్పుడు పెట్టేసినాం మేము, వండినాం పెట్టేసి నువ్వు వచ్చినావు. మేము వండి పెట్టేసి వాడు పోయినాం, పంపించేసినాం, నువ్వు వచ్చి కూర్చున్నావు. నువ్వు వండి పెట్టు, ఎవడొద్దన్నా నీకు? ఖాళీ కుండలు ఉన్నాయి, ఖాళీ భగవాన్ ఉన్నాయంటే మరి వండి వండిన తర్వాత మేము పంచకపోతే అది పాసిపోతుంది, అది ఖరాబ్ అవుతుంది అన్నం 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 అన్నం. కాబట్టి ఎవరికి ఏం పంచాలనో, రైతులకి ఏం పంచాలి, పేదలకి ఏం పంచాలి, గరీబ్ వాళ్ళకి ఏం పంచాలి, విద్యార్థులకి ఏం పంచాలి, పంచేసినాం. ఇప్పుడు నువ్వు పంచు మళ్ళా తీసుకొచ్చి, ఎవడొద్దంటుండు? ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాలు అప్పుడు అంతే ఉంటాయి, ఇప్పుడు అంతే ఉంటాయి. ఈరోజు కూడా పత్రికలు వచ్చింది, దేశంలో నంబర్ వన్ ఆ రాబడిలో తెలంగాణ రాష్ట్రం ఈరోజు స్థూల ఆదాయంలో. ఆదాయం వాడుకోండి, వాడుకొని దాన్ని ఉపయోగించుకోండి, పేదలకు పంచండి మంచిగా, రైతులకు పంచండి, విద్యార్థులకు పంచండి. మేము అమలు సమర్థిస్తాం, హర్షిస్తాం. అంతేగాని ఇతరుల మీద బట్టగాల్చి మీదేసేటువంటి కార్యక్రమం బంద్ చేసుకోండి. మేము కూడా పది సంవత్సరాలు పరిపాలించినాం. అగ్రికల్చర్ మినిస్టర్గా చేశాను ఐదు సంవత్సరాలు, స్పీకర్గా చేశాను, అంతకుముందు కూడా మినిస్టర్గా చేశాం. మాకు అనుభవం ఉంది పరిపాలన ఏ విధంగా చేయాలనో. ఊరికనే గాలికి మేము మాట్లాడతలేం. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రివర్గ సభ్యులు కానీ ఎవరి పరిధిలో ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో తక్షణం అమలు చేయండి. మీ ఇచ్చిన ఇచ్చినటువంటి హామీని పూర్తిగా నిలబెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను. మేము కూడా ఇప్పుడు పార్లమెంటు వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సన్నాహక సమావేశాలు, మంచి రెస్పాన్స్ ఉంది బ్రహ్మాండంగా. మంచిగా కార్యకర్తలు కూడా అనుకున్న దానికంటే నిండుగా వస్తూ ఉన్నారు. బస్సు కిరాయిలు వాళ్ళే పెట్టుకొని సొంత ఛార్జీలతో వాళ్ళే హైదరాబాద్ దాకా వచ్చి సమావేశాలు పాల్గొంటా.